ఈరోజు మనం ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గం తిరువూరు మండలం కోకిలంపాడు ఎర్రగుంట చెరువు దగ్గర మనం ఉన్నాము. మరి ఈరోజు ఎర్రగుంట చెరువు అనే దానిపై రైతులు గత కొంతకాలం నుంచి మరి పోరాడుతున్నారు. ఈ విషయం కోర్టులో దగ్గరకు వెళ్ళింది. అదేవిధంగా మన ఈ మధ్య కలెక్టర్ గారు కూడా వచ్చారు. మరి ఈ రైతులు పడే ఇబ్బందులను ఒకసారి మనం రైతులు చెప్పేటువంటి బాధను మనం విందాము. సార్, ఇప్పుడు ఇక్కడ ఈ చెరువు వల్ల మీకు వచ్చేటువంటి ఇబ్బంది ఏంటి?
వాటర్ చెరువుకు వచ్చినా ఇక్కడ ఆక్రమణదారులు చెరువులో నీళ్ళు ఉండట్లేదండి.
ఇప్పుడు ఆక్రమణదారులు అంటే ఏ ఏ ఆక్రమణదారులు?
ఈ హౌస్లు కనుక వేసుకున్నారు.
ఇప్పుడు ఎన్ని ఇళ్ళు సుమారుగా ఉండి ఉంటాయి?
ఉన్నాయి దాదాపు 25-30 ఇళ్ళు ఉంటాయి.
ఇప్పుడు ఈ 25-30 ఇళ్ళు ఏ పర్మిషన్ లేకుండా అక్రమం కట్టారంటారా?
అవునండి,
మరి ఇప్పుడు ఈ చెరువు స్థలంలో కట్టారు.
చెరువు స్థలంలో కట్టారు. అవును,
మరి ప్రభుత్వ అధికారులు, రెవెన్యూ అధికారులు ఏం చేస్తున్నారు? మరి వీళ్ళు
చెప్పినా సరే వాళ్ళు ఒకసారి వచ్చి చూశారు కానీ పట్టించుకోవట్లేదు.
పట్టించుకోవడం లేదు.
అందుకనే కోర్టు దగ్గరకే వెళ్ళాల్సి వచ్చింది.
ఈ మధ్యకాలంలో
కోర్టు ఆర్డర్లు వచ్చినా సరే వాళ్ళు వాళ్ళ స్పందన రావట్లా.
స్పందన రావట్లేదు.
అవునండి,
మరి ఇప్పుడు అధికారులు ఏమంటున్నారు? లోకల్ ఉన్నటువంటి రెవెన్యూ అధికారులు ఏమంటున్నారు?
చూద్దాం చేద్దాం అని అంటున్నారు.
అంటున్నారు. ఇప్పుడు మీకు ఆల్రెడీగా ఈ చెరువు వీళ్ళు ఆక్రమించుకొని ఇల్లు కట్టారు కాబట్టి ఈ చెరువు ఈ ఇల్లులు ఖాళీ చేస్తే ఈ చెరువు కింద ఉన్నటువంటి భూమి కూడా ప్రశాంతంగా వాటర్ అందిద్ది, పుష్కలంగా వాటర్ అందిద్దని మీ ఉద్దేశం.
ప్రశాంతంగా వాటర్ ఉంటుందండి. అవునండి, చెరువులో వాటర్ కూడా ఉండనివ్వట్లేదండి, తీసేస్తున్నారు, వేస్ట్ చేస్తున్నారు.
ఓకే. నైట్ వచ్చి వేస్ట్ చేస్తున్నారు.
అవునండి, అవునండి.
ఓహో, ఓకే అండి.
చెరువుకి వచ్చే కాలువ ఎన్ఎస్పి కాలువ వస్తుంది కదండి, అక్టోబర్ నవంబర్ నెలలోనే వస్తుంది. అది ప్రాజెక్టులు నిండితే వచ్చినప్పుడు ఆ వాటర్ను కూడా రానివ్వట్లేదు సరిగ్గా.
Okay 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 okay. ఇప్పుడు మనం ఒక రైతు పడే వేదన మనం ఈ ఛానల్ ద్వారా విన్నాము.
అవును.
అదేవిధంగా కొంచెం ఇంకా ముందుకు వెళదాం మనం. ఇప్పుడు వరకు మనం చూసింది చెరువులో భాగం. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి భాగం ఇక్కడ ప్రభుత్వ చెరువు భూమిని ఆక్రమించినటువంటి మరి ఆక్రమణ స్థలాలు. ఈ అక్రమంగా ఈ స్థలాలను ప్రభుత్వ భూమిని, రైతుల భూమిని, మరి రైతుల చెరువుకు చెందవలసినటువంటి భూమిని మరి కొంతమంది అక్రమంగా ఆక్రమించుకొని ఈ వేసినటువంటి ఇల్లులు, షెడ్లు మరి ఈ షెడ్లని తొలగించాలని కొంతమంది రైతులు ఆవేదన వ్యక్తం చేస్తూ ప్రభుత్వాన్ని కోరారు. ఒకసారి చూడండి మొత్తం ఈ కాలనీ రేకుల షెడ్లు.
ఏరా వెంకటేశ్వర, నువ్వెవరిని తెస్తున్నావురా? కొట్లో వాళ్ళని పడతా. ఎవరిని తెస్తున్నావురా? కొట్లో ఉన్నా నేను.
ప్రజాగళం ప్రెస్ వారికి ఎన్టీఆర్ జిల్లా తిరువూరు మండలం కోగిలంపాడు ఎర్రగుంట గ్రామ చెరువు 102 సర్వే నంబర్లు 12 ఎకరాల 46 సెంట్లు భూమిని ఆక్రమణ ద్వారా ఆక్రమించుకొని చెరువులో ఉన్నటువంటి నీరుని బయటికి వెళ్ళగొట్టడం వల్ల రైతులకు ఇబ్బంది జరుగుతుంది. అదే అంశం గురించి ప్రభుత్వ అధికారులకు తెలియపరిచినప్పుడు ఎట్టి చర్య లేని కారణం వల్ల వారు న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. రైతులు న్యాయస్థానాల ఆదేశాలు ఉన్నప్పటికీ మరి అదేవిధంగా ఈ గవర్నమెంట్ అధికారులు పట్టించుకునే కారణం వల్ల రైతులు ప్రజలు నష్టపోతున్నారు. కాబట్టి ఈ మూక్ ప్రజాగళం ద్వారా ప్రభుత్వం వారికి రైతు సమస్యలని, అదేవిధంగా అక్కడ ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు ఈ ఎర్రగుంట చెరువు ఆక్రమించడం వల్ల నష్టపోయి ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి వెంటనే ప్రభుత్వం వారు మరి గ్రామ పంచాయతీ సెక్రటరీ గారు, రెవెన్యూ డిపార్ట్మెంటు, అదేవిధంగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారు వెంటనే ఈ విషయాన్ని ప్రజా ప్రయోజన అర్జీగా, ప్రజా ప్రయోజన అంశంగా వెంటనే పరిశీలించి విచారించి తగు న్యాయం చేయగలరని చెప్పేసి ఈ మూకు మరి ప్రజాగళం పత్రిక ద్వారా, ప్రింట్ మీడియా ద్వారా, ఎలక్ట్రానిక్స్ మీడియా ద్వారా జనం తరపున ఒక డిమాండ్ ద్వారా ప్రజల శ్రేయస్సు గురించి ప్రభుత్వం వారికి తెలియపరుచుకుంటున్నాం. జై హింద్, నమస్తే.